Hi friends, welcome to my channel. నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను friends. Hi friends, welcome to my channel. ఇప్పుడు మరో అప్డేట్ని మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే అప్డేట్ టాపిక్ ఏంటంటే, మన ఏపీలో కొత్త రేషన్ కార్డుల గురించి అయితే మనకు ఒక అప్డేట్ వచ్చింది. మనకు పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది. దాని విధి విధానాలు అంటే పూర్తి నేను వచ్చిన స్టేట్మెంట్ పేపర్లో నేను చదివి వినిపిస్తే తర్వాత పూర్తి వివరిస్తాను. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో కంటే ముందు అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే నా వాట్సాప్ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో చేయండి. లింక్ మీద క్లిక్ చేస్తే ఫాలో వస్తుంది, మీ నేరుగా మీ వాట్సాప్లో లింక్ వెళ్ళిపోతుంది. కాబట్టి మీ ఫోన్ నెంబర్ ఎక్కడ కనబడదు, అందులో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, ప్రైవసీగానే ఉంటుంది. ఇంకా మనం పూర్తిగా వివరాలకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్లో క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు. అలాగే రూపురేఖలు మార్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. నవదంపతులకు కొత్త కార్డు, త్వరలో దరఖాస్తు స్వీకరణ. ఈ పూర్తి విధానాలు మనకు వచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ తెలుసుకుందాం. రాష్ట్రంలో నవదంపతులకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కార్డులు కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులు అవకాశం కల్పించే దిశగా ఆన్లైన్ పోర్టల్ తెరవనుంది. దీంతో పాటు రేషన్ కార్డు రూపురేఖలను పూర్తిగా మార్చి మార్చనుంది. క్రెడిట్ కార్డు తరహాలో క్యూఆర్ కోడ్తో వీటిని జారీ చేసేందుకు ఇప్పటికే దీనికి సంబంధించినట్టు ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్టు మనకైతే పూర్తి విధి విధానాలు ఇక్కడ మనకి ఈ చెప్పబోతున్నారు ఫ్రెండ్స్. అయితే జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ ప్రక్రియ ప్రారంభిస్తారనేసి పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అయితే రాష్ట్రంలో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. నవదంపతుల నుంచి అందిన దరఖాస్తులు సుమారు డెబ్బై వేలకు పైగా ఉన్నాయి. కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు కూడా కలిపితే రెండు లక్షల రేషన్ కార్డు ఇవ్వాల్సి వస్తుంది అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు ఒక కోటి ఒక కోటి యాభై లక్షల వరకు చేరే అవకాశం అయితే ఉందనేసి మనకైతే చెప్తున్నారు ఫ్రెండ్స్. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డులు వైకాపా రంగులు పోలి ఉన్నాయనేసి జగన్ బొమ్మలతో ఇచ్చారు. వాటిని సమూలంగా మార్చే మార్చేందుకు ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయించిందనేసి మనకైతే ఇక్కడ అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. క్రెడిట్ కార్డు పోలినటువంటి దీన్ని డిజైన్ చే చేయించారనేసి మనకైతే ఇక్కడ అప్డేట్స్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది, స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా రూపొందించారనేసి మనకైతే చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకైతే ఆమోద ప్రభుత్వానికి ఆమోదం తెలిపిన తర్వాత ఈ కార్డులు జారీ ప్రక్రియ మొదలు పెడతారనేసి మనకైతే ఇక్కడ అప్డేట్ ఉంది ఫ్రెండ్స్. అయితే గత ఏడాది డిసెంబర్లోని కొత్త రేషన్ కార్డులకు జారీ ప్రక్రియ ప్రారంభించాల్సి ఉండగా, కానీ సంక్రాంతికి కొత్త కార్డులు ఇవ్వాలనేసి కూడా ప్రాథమికంగా అనుకున్నారు. కూటమి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. కానీ అధికారులు రెవెన్యూ స రెవెన్యూ సదస్సులో నిమగ్నమై ఉండడం, ధాన్యం కొనుగోలు ముమ్మరంగా సాగుతుండడంతో కార్డులు దరఖాస్తులు తీసుకునే ప్రక్రియ వాయిదా వేయాల్సి వచ్చిందనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అయితే గత ప్రభుత్వం వైకా వైకాపా ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డుల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది అనేసి మన కూటమి ప్రభుత్వం అభియోగం చెప్తుంది ఫ్రెండ్స్. అయితే గత ప్రభుత్వం చేసినటువంటి ఆర్ ఆర్భాటంగా ప్రకటించారు. అంటే ప్రతిసారి కొత్త కొన్ని కొత్త రోజులకే సారీ ఫ్రెండ్స్ దరఖాస్తు గత ప్రభుత్వం వైకా వైకాపా ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డుల వ్యవస్థ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది తయారైంది అనేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే ఎలా చెప్పాలి, గత ప్రభుత్వ గత వైకాపా ప్రభుత్వం హయాంలో రేషన్ కార్డుల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. దరఖాస్తు చేసుకున్న వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామనేసి ఆర్భాటంగా ప్రకటించిన కొత్త కొద్ది రోజులకే దాన్ని పక్కన పెట్టేశారు. ఆరు నెలలకు ఒకసారి ఇస్తామనేసి మళ్ళీ మాట తిరగ రాశారు అనేసి చెప్పడం ఈ కూటమి ప్రభుత్వం అభియోగం తెలుపుతుంది ఫ్రెండ్స్. కానీ రాష్ట్రంలో కొత్తగా పెళ్లి పెళ్లి చేసుకున్న దంపతులు ఏడాదికి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కుటుంబ సభ్యులు పేర్లు మార్పులు చేర్పులకు అనుకో అనుమతించలేదు. దీంతో వేలాది మంది ప్రభుత్వం పథకాలకు అర్హత సాధించలేకపోయారు. ఇదే సమయంలో ఆన్లైన్ దరఖాస్తుల విధి విధానం కూడా నిలిపివేశారు. వీటన్నిటికీ పరిష్కారం చూపే దిశగా కూటమి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుందనేసి అయితే మనకైతే ఒక సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది మనకు వచ్చినటువంటి ఈనాడులో వచ్చినటువంటి సమాచారం వరకు మీకు ఇప్పుడు నేను చదివి వినిపించాను ఫ్రెండ్స్. కానీ మనకు వచ్చిన ఈ సమాచారంలో ఏంటంటే ఇక్కడ మనకు రేషన్ కార్డులతోనే రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డు దరఖాస్తు కూడా జనవరి నెలాఖరా కానీ లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ దరఖాస్తు స్వీకరించేదానికైతే సిద్ధంగా ఉన్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుని క్యూఆర్ కోడ్తో సహా ఇవ్వబోతున్నట్టు, అంటే క్యూఆర్ కోడ్ కొని స్కాన్ చేసుకుంటే మన పేరు ఎక్కడికి వెళ్ళినా కానీ తప్పులు ఊపులు ఉన్నా లేదా ఏదన్నా తప్పిదాలు ఉన్నా కానీ దాంట్లో తెలిసిపోతుంది. ఆన్లైన్లో ఎవరన్నా మార్పులు చేర్పులు చేసుకొని ఫ్రాడ్ చేయాలని చూసినా కానీ దానికి నిర్మూలన దానికి పరిష్కారం చేయడానికి క్యూఆర్ కోడ్ అనేది ప్రవేశపెట్టబోతుంది మనకి మన ప్రభుత్వం. కాబట్టి మొబైల్ ద్వారా కూడా దాన్ని డౌన్లోడ్ చేసుకునే విధానం క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మన పేర్లు అనేవి వస్తాయి కాబట్టి మొబైల్ ద్వారా కూడా దాని విధి విధానం దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ కూడా ఫిబ్రవరి మొదటి వారం కానీ జనవరి నెలాఖరులో కానీ తీసుకునే విధానాలు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ ఫిబ్రవరి కల్లా జరి నెలాఖరు కల్లా అందరూ రేషన్ కార్డు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వెంటనే ఇవ్వచ్చు అనేసి అయితే మనకైతే దీని ద్వారా తెలుస్తుంది. అయితే ఈ ప్రభుత్వంలో జన్మభూమి కార్యక్రమం పెట్టి ఈ కార్యక్రమంలో ఈ రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ తీసుకునే ఆలోచనలు అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ జన్మభూమి కార్యక్రమంలో అయితే చిన్న మనకు వచ్చిన సమాచారం జన్మభూమి కార్యక్రమాన్ని టూని ప్రారంభిస్తారు. అందులో ఈ రేషన్ కార్డులు కొత్త పెన్షన్ సంబంధించి తీసుకోవచ్చు అనేసి మనకు సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా పూర్తి విధానం తెలియాలి తెలిస్తే మీకు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. అయితే రేషన్ కార్డు సంబంధించినటువంటి కూడా మీకు నేను ఇప్పుడు చెప్తాను ఏం కావాలనేసి దానికి సంబంధించినవి.
కొత్త రేషన్ కార్డు సంబంధించినటువంటి కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు పెళ్ళైనటువంటి ధృవీకరణ పత్రం ధృవీకరణ పత్రం కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి మీ ఎవరు మీ భార్య ఎవరైతే పెళ్లి చేసుకుంటారో ఆ అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడు ఆ అడ్రస్ మార్చుకోవాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు అడ్రస్ మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ ఫిల్ చేసుకునేసి సంతకం విఆర్ఓ దగ్గర కానీ లే సంతకం పెట్టించుకునేసి రెడీ పెట్టుకుంటే, అలాగే గ్రూప్ ఫోటో కూడా కావాల్సి ఉంటుంది, గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది. అలాగే అలాగే ఈ కొత్త రేషన్ కార్డుకి నవదంపతులకైతే అది అవసరం అవుతుంది. ఇంకా మార్పులు చేర్పులు చేసుకునే వాళ్ళకైతే రేషన్ కార్డు ఏదైతే ఉందో పేర్లు తప్పులు ఉంటే దానికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులో ప్రకారం చేసుకోవాలి కాబట్టి ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే కాస్టింగ్ సర్టిఫికేట్ అడుగుతారేమో, అది ఖచ్చితంగా మనకైతే చెప్పలేదు. కాబట్టి అందరూ దరఖాస్తులు రెడీ చేసి పెట్టుకుంటే ఈ జన్మభూమి కార్యక్రమం టూలో నాకు తెలిసి ఒక చిన్న సమాచారం వరకు జన్మభూమి కార్యక్రమంలో ఈ విధానాలన్నీ పూర్తిగా ఈ కొత్త రేషన్ కార్డుల గురించి ప్రక్రియ దరఖాస్తు స్వీకరించే అవకాశం అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డుల గురించి అయితే మీకు చెప్పే సమాచారం ఏంటంటే మీకు దరఖాస్తులు ఎలా చేసుకోవాలనే దాని గురించి కూడా ఇప్పుడు పూర్తి విధానం మీకు చెప్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన సర్టిఫికేట్ కూడా చెప్తాను. కొత్త కొత్త రేషన్ కార్డులు మనకు ఫిబ్రవరి కానీ నెల ఈ నెలాఖరు కానీ తీసుకుంటామని చెప్పారు కాబట్టి కొత్త రేషన్ కార్డులకి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కావ రేషన్ కార్డులు మంజూరు చేస్తానని చెప్పారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి అప్లికేషను కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు ఎవరైతే పెళ్లి చేసుకొని ఆ ఊరికి వచ్చి ఉంటారో ఆ ఊరు అడ్రస్ ఖచ్చితంగా మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే పెళ్ళైనటువంటి ధృవీకరణ పత్రం మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ రిజిస్టర్ ఆఫీస్లో చేస్తారు. మ్యారేజ్ సర్టిఫికేట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు మీరు పెళ్లి చేసుకునేప్పుడు ఏంటంటే ఎక్కడైతే మండపంలో కానీ అక్కడ చేసుకుంటారో అక్కడ కావాల్సిన ఒకవేళ పెళ్ళైనట్టు అప్లై కాగితం తెచ్చుకోవాలి. అలాగే లాయర్ నోటరీ పెట్టుకొనేసి న్యాయ లాయర్ నోటరీ పెట్టుకొని ఆన్లైన్లో మీ సేవల్లో కానీ అప్లై చేసుకుంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తుంది. రిజిస్టర్ ఆఫీస్ దగ్గర వాళ్ళు అప్రూవ్ చేసిన తర్వాత మనకి ఫ్యామిలీ మ్యారేజ్ సర్టిఫికేట్ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే పేరు మార్పులు చేర్పులకు కూడా ఏ తప్పులు అయితే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ రెడీ చేసి పెట్టుకోండి. ఈ పూర్తి విధానాలు మీకు ఎప్పుడైతే అప్లికేషన్ చెప్తారో అప్పుడు పూర్తి విధానాలు మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాటు పొరపాటు మన్నించి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.